ఇక్కడ చూస్తా ఉన్న ఘటనే నిదర్శనం దాదాపుగా ఆరు మంది చనిపోవడం జరిగింది దాదాపుగా ఏడు మంది చనిపోవడం జరిగింది ఒకే ఒక కుటుంబంలోనే నలుగురు చనిపోవడం జరిగింది ఇంకా కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి నేను అడుగుతా ఉన్నాను ఒకటిగా మొట్టమొదటిగా కుటుంబాలకు తానుభూతి తెలియజేస్తా ఉన్నాను చనిపోయిన వారికి వారి కుటుంబాలకు మంచి జరగాలని వారి ఆత్మ వారి ఆత్మలకు శాంతి శాంతి రావాలని దేవుణ్ణి కూడా ప్రార్థిస్తా ఉన్నాను ఈ ఘటనను చూస్తే ఇక్కడ జరిగిన ఘటన సింహాచలంలో జరిగిన ఈ ఘటన అయినా కూడా చంద్రోత్సవానికి సంబంధించి ఇప్పుడు ఇవాళ జరిగిన ఈ ఘటన అయినా కూడా లేదా మొన్న తిరుపతిలో వైకుంఠ ఏకాదశి నాడున జరిగిన ఘటన తీసుకున్నా కూడా నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నాయి ప్రభుత్వానికి అయ్యా నాడు తిరుపతిలో జరిగిన వైకుంఠ ఏకాదశి ఏకాదశికి సంబంధించిన ఘటన కూడా ఈరోజు చందనోత్సవానికి సంబంధించిన జరిగిన ఘటన కూడా ఏ రోజు చందనోత్సవం జరుగుతుంది ఏ రోజు వైకుంఠ ఏకాదశి వస్తుంది అన్నది ప్రభుత్వానికి తెలియదా అని అడుగుతా ఉన్నా ఎప్పుడు జరుగుతుందో తెలుసు ఆ జరిగే రోజున లక్షల మంది భక్తులు వస్తారు అన్న సంగతి కూడా తెలుసు తెలిసినా కూడా కేవలం నిర్లక్ష్య వైఖరితో అనేక మంది ప్రాణాలను బలి పలుకొన్నారు వైకుంఠ ఏకాదశి నాడు తిరుపతిలో ఆరు మందిని ఇలాగే నిర్లక్ష్యం చేసి పట్టలు పెట్టుకున్నారు అప్పుడు కూడా అంతే చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటన ఉంది అని చెప్పి పోలీసులందరినీ కూడా కుప్పం పంపించారు అందరినీ కూడా పార్కుల్లో పెట్టి రకరకాల ఏరియాలకు ఏరియాలలో పెట్టి సడన్ గా ఒక్కసారి గేట్ తీసి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లేవు కాబట్టి ఎవరు పోలీసులు పోలీసులు ఎవరు లేరు కాబట్టి అందరూ చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకునే దానికి వెళ్ళిపోయారు కాబట్టి అందరినీ కూడా ఒకే ఒక అందరినీ కూడా పార్కుల్లోనూ అక్కడ ఇక్కడ ప్యాక్ చేసి సాయంత్రం పూట ఇక లైన్లలో నిలబడండి అని చెప్పి గేట్లు ఎత్తారు తిరుపతిలో జరిగిన తోపులాటలో ఆరు మంది మరణించడం జరిగింది లక్షల మంది వస్తారు అని తెలిసినా కూడా జరిగిన ఘటన ఈరోజు చందనోత్సవం రోజు కూడా లక్షల మంది భక్తులు వస్తారు ఈ రోజు అప్పన్న స్వామి నిజ రూపంలో దర్శనం దర్శించుకోవచ్చు అప్పన్న స్వామి అని లక్షల మంది భక్తులు ఈరోజు వస్తారు అని తెలిసినా కూడా దారుణమైన అరేంజ్మెంట్స్ చాలా మంది చెప్తా ఉన్నారు కనీసం టెంపరీ టాయిలెట్లు కూడా లేవు క్యూలలో నిలబడిన వాళ్ళకి నీళ్లు లేవని కూడా చెప్తా ఉన్నారు ఘటన జరిగిన కార్యక్ర ఘటన జరిగిన స్థలాన్ని ఒకసారి చూస్తే ఆరు రోజుల కిందట గోడ కొట్టడం గోడ కట్టడం మొదలుపెట్టారు ఆరు రోజుల కిందట గోడ కట్టడం మొదలు పెట్టారు రెండు రోజుల కిందట గోడ పూర్తి చేశారు ఇరవై మీటర్ల పొడుగు గోడ అంటే అరవై అరవై ఆరు అరవై ఇరవై ఇరవై మీటర్లంటే దాదాపుగా డెబ్బై అడుగులు దాదాపుగా డెబ్బై అడుగులు గోడ పొడుగు పది అడుగులు ఎత్తు కట్టిన ఈ గోడలో నాలుగు రోజుల్లో ఈ గోడ కట్టారు ఈ గోడ కట్టే దాంట్లో ఎక్కడా కూడా కాలమ్స్ ఎక్కడా కనిపించవు రీఎన్ఫోర్స్డ్ రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట కనీసం ఎటువంటి టెండర్లు కూడా పిలవకుండా మంత్రులు అని అంటారు ఐదు మంది కమిటీ సభ్యులు అంటారు వస్తారు పర్యవేక్షించినారు చూసినారు గోడ కట్టడానికి పర్మిషన్ ఇచ్చినారు ఆరు రోజుల్లో గోడ కట్టారు టెండర్లు కూడా పిలువకోకుండా కట్టేసేయండి అని చెప్పి కట్టేశారు నేను అడుగుతా ఉన్నా ఈరోజు అధికారం లేకొచ్చి చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా సంవత్సరం అయింది దాదాపుగా సంవత్సరం అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకొచ్చి నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని చందనోత్సవం ఎప్పుడు జరుగుతుందో మీకు తెలియదా అని అడుగుతా ఉన్నా మరి చందనోత్సవం పలాను రోజు జరుగుతుంది అని చెప్పి తెలిసినప్పుడు